Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ కొబ్బరి పచ్చడి అండి. ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఇంట్లో ఎక్కువగా కొబ్బరి ఉన్నప్పుడు ఇలా కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కావాల్సిన ఐటమ్స్ రెండు కొబ్బరి ముక్కలు, టమాటోస్, గ్రీన్ చిల్లీస్ అండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి మొత్తం గ్రీన్ చిల్లీస్తోనే ప్రిపేర్ చేస్తామండి. గ్రీన్ చిల్లీస్ కొంచెం ఎక్కువే పడతాయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కొబ్బరి ముక్కలు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అన్ని పీసెస్ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే టమాటో పీసెస్ కూడా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, టమాటో పీసెస్ అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని గ్రీన్ చిల్లీస్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ టెన్ గ్రీన్ చిల్లీస్ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఎక్కువ కారం తినేవారైతే ఎక్కువ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, గ్రీన్ చిల్లీస్ అనేటివి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్న పచ్చివాసన పోతుందండి. ఇలా ఉంటే సరిపోతుందండి. కొబ్బరి ముక్కలు, గ్రీన్ చిల్లీస్ ఫ్రై అయిపోయి తీసేసుకొని వేరే ప్లేట్లో యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా ఇందులోనే యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి రైస్, చపాతీలోనికి, అన్ని టిఫిన్స్లోనికి చాలా బాగుంటుందండి. కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రెండ్స్, చాలా తక్కువ టైంలో ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొత్తిమీర అండ్ టమాటా పీసెస్ అన్నీ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుని ఒక వన్ మినిట్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఫ్రై చేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నువ్వులు ధనియాలు ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రై చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్, కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి.
వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. టూ త్రీ రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక చిటికెడు టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే పచ్చడి కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి.
టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది పచ్చడి అయితే.